Hello everyone, welcome to Pravalika Vlogs. ఈరోజు మరొక స్వీట్ రెసిపీ గోధుమ రవ్వతో లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ఈ స్వీట్ లడ్డు అయితే చాలా సింపుల్గా పది టు పదిహేను నిమిషాల్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముందైతే ఒక ప్యాన్ అయితే తీసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయ్యాక ఇందులోకి ఒక టూ టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకుంటున్నాను. ఆ తర్వాత ఒక వన్ కప్పు గోధుమ రవ్వని ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. గోధుమ రవ్వను ఫ్రై చేసుకోవడానికి నెయ్యి అయితే యాడ్ చేసుకుంటే అప్పుడు టేస్ట్ బాగుంటుంది. మీరు ఆయిల్ కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ నెయ్యి వేయడం వల్ల టేస్ట్ అయితే బాగుంటుంది ఈ స్వీట్ లడ్డుకి. సో అలా వేయించుకున్నాక ఈ మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే గోధుమ రవ్వను ఫ్రై చేసుకోవాలి, లేదంటే మాడిపోతుంది త్వరగానే. సో కలర్ చేంజ్ అవ్వకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. గోధుమ రవ్వని మిక్స్ చేస్తూ ఉండాలి. చూడండి, రవ్వ అయితే ఫ్రై అయిపోయింది. మీరైతే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత ఇంకొక ప్యాన్లో ఒక కప్పు గోధుమ రవ్వకి మూడు కప్పుల వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఈ వాటర్ కొంచెం బాయిల్ అయ్యేంత వరకు ఆగాక ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న గోధుమ రవ్వను ఇందులోకి మిక్స్ చేసుకోవాలి. సో కొంచెం వాటర్ హీట్ అయ్యేదాకా వెయిట్ చేయాలి ఫస్ట్. చూడండి, వాటర్ అయితే హీట్ అయిపోయాయి. ఆ తర్వాత ఇందులోకి నేను ఫ్రై చేసి పెట్టుకున్న గోధుమ రవ్వను అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ గోధుమ రవ్వను యాడ్ చేసుకున్నాక మిక్స్ చేస్తూ ఉండాలి, లేదంటే ఒకటే సైడ్ మాడిపోతుంది. సో స్లోగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు కూడా మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టాలి, లేదంటే అడుగున మాడిపోతుంది. సో మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఆగాక చూద్దాము. మధ్యలో మిక్స్ చేస్తూ ఉండాలి. చూడండి, వాటర్ అయితే డ్రై అయిపోయాయి. ఇప్పుడు నేను ఒక వన్ కప్పు షుగర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలా షుగర్ యాడ్ చేసిన తర్వాత మొత్తం మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి half table spoon food colour అయితే యాడ్ చేస్తున్నాను. ఇదైతే పూర్తిగా ఆప్షనల్. ఆ తర్వాత ఇందులోకి యాలకులు అలాగే డ్రై ఫ్రూట్స్ అయితే యాడ్ చేస్తున్నాను. సో ఇవన్నీ యాడ్ చేశాక అన్నిటికీ కలిసేలాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఈ ప్రాసెస్ అయితే చేసుకోవాలి. సో ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి పక్కన పెట్టిన తర్వాత చూడండి, మళ్ళీ డ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి టూ టేబుల్ స్పూన్ నెయ్యి అయితే నేను యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఎంత ఎక్కువ నెయ్యి యాడ్ చేసుకుంటే లడ్డూలు అంత టేస్టీగా వస్తాయి. సో టూ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేశాక మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకొని మూత పెట్టేసి మళ్ళీ కాసేపు వెయిట్ చేయండి. మూత పెట్టేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఆగాక చూస్తే చూడండి, వాటర్ అయితే డ్రై అయిపోయాయి. నేను ఇందులోకి ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీరు ఎంత ఎక్కువ నెయ్యి వేసుకోవాలంటే వేసుకోవచ్చు, మీరు ఎంత కావాలంటే అంత నెయ్యి అయితే యాడ్ చేసుకోవచ్చు. నెయ్యి ఎక్కువ వేసుకోవడం వల్ల
లడ్డు అయితే టేస్టీగానే వస్తుంది. నేను ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను.
చూడండి, ఇది ఆల్మోస్ట్ ఒక ముద్దలాగా అయితే వచ్చేసింది. ఇలా ఒక ముద్దలాగా వచ్చేంత వరకు మనం నెయ్యి కలుపుకుంటూ మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. సో నేనైతే పక్కన పెట్టుకొని ఇలా కొంచెం గోరువెచ్చగా ఉన్న టైంలో ముద్దలాగా చేసుకుంటున్నాను. కొంచెం గోరువెచ్చగా ఉన్న టైంలో లడ్డులాగా చేసుకుంటున్నాను. చూడండి, ఈ గోధుమ రవ్వనైతే నేను కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డులాగా చేసుకుంటున్నాను. మనం ఇలా కూడా తినేయచ్చు, ఇలా లడ్డూలాగా కూడా చేసుకోవచ్చు. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. అలాగే మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. నేను చెప్పిన కొలతలో చేసేయండి, చాలా టేస్టీగా పర్ఫెక్ట్గా వస్తాయి లడ్డూలు. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, పది పదిహేను నిమిషాల్లో సింపుల్గా అయిపోతాయి. చూసారుగా, లడ్డూలు అయితే రెడీ అయిపోయాయి.
Thanks for watching. Please like, share and subscribe to my channel.